Welcome back to Fast Jobs Telugu YouTube channel. ఈ రోజు మనం ఒక super interesting work from home job గురించి తెలుసుకుందాం. Ads Quality Rater Telugu అనే పొజిషన్ కి Welocalize కంపెనీ ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇది పూర్తిగా రిమోట్ జాబ్ అన్నమాట. అంటే మీరు ఇంట్లోనే కూర్చొని పని చేయొచ్చు. ఏ ఇంటర్వ్యూ లేదు, ఎలాంటి ఫోన్ కాల్స్ కూడా రాదు. మరి జాబ్ ఎలా వస్తుంది, ఎంత శాలరీ వస్తుంది, ఎలా అప్లై చేయాలి, స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో క్లియర్ గా చూద్దాము. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి చిన్న సపోర్ట్ ఇవ్వండి గైస్. అండ్ ఇది మనకి అఫిషియల్ గా లింక్డ్ ఇన్ లో స్పాట్ అయింది. సో ఇది వెరిఫైడ్ జాబ్ అన్నమాట. మీరు అఫిషియల్ గా LinkedIn profile through apply చేసుకోవచ్చు, లేదా అఫిషియల్ గా Welocalize వెబ్సైట్ లో అప్లై చేయొచ్చు. సో ఎలా అప్లై చేయాలి, ప్రాసెస్ ఏంటి, అసలు రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో తెలుసుకుందాం గైస్. సో ముందుగా Welocalize కంపెనీ గురించి చెప్పాలి అని అంటే, సో ఇది వెరిఫైడ్ కంపెనీ అన్నమాట. లింక్డ్ ఇన్ లో వీళ్ళకి almost thirty nine lakhs plus followers ఉన్నారు. అండ్ వీళ్ళకి ఆన్లైన్ లోని thousand to five thousand employees ఉన్నారనమాట. ఓవర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఆల్ ఓవర్ వరల్డ్ వర్క్ చేస్తున్నారు అనమాట. సో ఇది trusted and verified company. So మీరు కూడా ఒకసారి ఈ కంపెనీ యొక్క లింక్డ్ ఇన్ ప్రొఫైల్ మీరు వెరిఫై చేసుకోవచ్చు. నార్మల్ గా ఈ కంపెనీ ఒక ఇంటర్నేషనల్ కంపెనీ అండ్ వీళ్ళు డిఫరెంట్ లాంగ్వేజెస్ లో డేటా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాజెక్ట్స్ లో వరల్డ్ వైడ్ గా వర్క్ చేస్తూ ఉంటారు. ఇది గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి పెద్ద కంపెనీలతో కూడిన ప్రాజెక్ట్స్ కూడా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంస్థ తెలుగు Ads Quality Rater ఉద్యోగాల కోసం మన ఇండియా నుంచి అప్లికేషన్స్ అయితే యాక్సెప్ట్ చేస్తుంది. సో మీరు అఫిషియల్ గా ఇక్కడ చూడొచ్చు అనమాట. సో మీకు సింపుల్ గా చెప్పాలి అంటే, మనం రోజు ఇంటర్నెట్ లో గూగుల్ సెర్చ్ చేస్తూ ఉంటాం కదా, యాడ్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, అవి సరైనవా, యాడ్స్ యూజర్స్ కి వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినవేనా, రిలేటెడ్ యాడ్సే వస్తున్నాయా అనేది మీరు జడ్జ్ చేసే వర్క్ ఉంటుంది company. As a ads quality raters గా మీరు చేసే పని ఏంటంటే, ఇంటర్నెట్స్ లో యాడ్స్ చూసి వాటి క్వాలిటీని రేట్ చేయాలన్నమాట. ఆ అడ్వర్టైజ్మెంట్ యూజర్ సెర్చ్ చేసిన టాపిక్ కి సంబంధించిందా లేదా ఇర్రెలవెంట్ యాడ్స్ ఏమైనా వస్తున్నాయా అనేది మీరు చెక్ చేయాలి. ఆ అడ్వర్టైజ్మెంట్ ఎంత యూజర్ ఫ్రెండ్లీగా ఉందో, స్పామ్ లాగా ఉందా లేకపోతే ఏమైనా సస్పీషియస్ గా ఏమైనా ఉందా అనేది మీరు రివ్యూ చేయాలన్నమాట. సో ఇది ఇదే వర్క్ ఉంటుంది గైస్. ఇది రెండు భాషల్లో ఉంటుంది అనమాట, బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు. అంటే మీరు తెలుగులో ఫ్లూయెంట్ గా ఉండాలి, అలాగే ఇంగ్లీష్ రాయగలగాలి అండ్ చదవగలగాలి అనమాట. సో మేజర్ గా నేటివ్ స్పీకర్ అయి ఉండాలన్నమాట తెలుగు లాంగ్వేజ్, అండ్ మస్ట్ గా ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. సో సో ఈ ఈ జాబ్ రోల్ అనేది ఎవరికి బెస్ట్ ఫిట్ అవుతుంది అనేది వీళ్ళు క్లియర్ గా ఇచ్చారనమాట. సో ఎవరైతే తరచుగా డైలీ ఇంటర్నెట్ లో సెర్చ్ చేస్తూ ఉంటారు, surfing the net and major search engines frequently use చేస్తూ ఉంటారు, లైక్ గూగుల్, యూట్యూబ్, ఇన్స్టా ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. పీపుల్స్ ని మంచిగా అర్థం చేసుకోవడం అంటే జనరల్ గా ఇప్పుడు ఏమేమి కీవర్డ్స్ ఎక్కువగా సెర్చ్ చేస్తూ ఉంటారు సెర్చ్ ఇంజన్ లో యూజర్స్ అనే బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. And enjoy researching topics online, generally browsing చేస్తూ ఉన్న వాళ్ళకి. And want a flexible and fun side job, ఎవరైతే ఫ్రీ హ్యాండ్ ఉండి లైక్ ఫ్లెక్సిబిలిటీ ఉండాలి వర్క్ రిలేటెడ్ గా పార్ట్ టైం జాబ్స్ కోసం చూస్తున్నారో ఇది మీకు బెస్ట్ జాబ్ అని చెప్పొచ్చు. సో జాబ్ టైటిల్ వచ్చేసి Ads Quality Rater guys. So మీరు ఇది డైరెక్ట్ గా అఫిషియల్ వెబ్సైట్ లో కూడా మీరు ఇదే నేమ్ తో సెర్చ్ చేయొచ్చు అనమాట. సో ఇది మనకి ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. సో వీళ్ళు ఏమంటున్నారంటే వారంలో ఒక ఐదు గంటలు పని చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. మీ ఫ్లెక్సిబుల్ టైంలో డైలీ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ మీరు స్పెండ్ చేసుకోగలిగితే, అంటే వీక్లీ ఒక ట్వంటీ అవర్స్ మీరు స్పెండ్ చేయగలిగితే ఒక గుడ్ అమౌంట్ ఆఫ్ శాలరీ అయితే మీకు వస్తుంది అనమాట. సో అంటే వీళ్ళు per hour two point four dollars అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. Per hour two point four dollars pay చేస్తారని చెప్పేసి చెప్తున్నారు అనమాట. టూ పాయింట్ ఫోర్ డాలర్స్ అంటే నియర్లీ టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో గంటకి టూ హండ్రెడ్ అంటే మీరు ఫ్రీ నేచర్ తో ఫీల్ అయి చేస్తారు కాబట్టి మీరు మోర్ టైం కనుక స్పెండ్ చేశారనుకోండి మోర్ అమౌంట్ మీరు ఎర్న్ చేయొచ్చు అనమాట. సో మినిమం కమిట్మెంట్ అయితే ఒక ఫైవ్ అవర్స్ పర్ వీక్ అయితే ఉండాలి మస్ట్ గా అని చెప్పేసి చెప్తున్నారు. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో లైక్ ఇదే ట్రెండ్ కదా, part time works, part time earnings చేస్తూ మనం ఈవెన్ ఎంప్లాయీస్ అయినా హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా కూడా సో మీకు ప్యాసివ్ ఇన్కమ్ కావాలి అనుకుంటే కనుక చక్కగా మీరు ఒక గుడ్ అమౌంట్ ఆఫ్ టైం దీని మీద స్పెండ్ చేసి ఒక మంచి శాలరీ లాగా అయితే మీరు ఎర్న్ చేయొచ్చు అనమాట. సో ఇది కంప్లీట్ గా రిమోట్ ఉంటుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది. సో ఇమీడియట్ గా స్టార్ట్ చేసే వాళ్ళు కావాలని చెప్పేసి ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. Start date as early as possible మీరు స్టార్ట్ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. So employment type independent contractor or freelancer or self employed అంటున్నారు. సో లాంగ్ టర్మ్ డ్యూరేషన్ ఉంటుంది అనమాట. సో ఒక అఫిషియల్ లైక్ అగ్రిమెంట్ కూడా ఉంటుంది అనమాట. సో మనం వర్క్ చేస్తున్నట్టు మీరు అది కూడా లైక్ రాయాలని దాని మీద కూడా సైన్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. So during the hiring process మీరు దాని మీద సైన్ చేయాలని చెప్తున్నారు. అండ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకుంటే ఎలాంటి కాల్స్ కానీ అండ్ ఎలాంటి వెయిటింగ్స్ కానీ వేస్ట్ ఆఫ్ టైం కానీ ఉండదు. మీరు వన్స్ అప్లై చేయగానే డైరెక్ట్ గా మీకు మెయిల్ త్రూ ప్రాజెక్ట్ అయితే మీకు అసైన్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు ఎలా వర్క్ చేయాలి అనేది కూడా మీకు గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. It's like training లాగా అనమాట. ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు చూడండి. Instead you will be guided through a self paced and automated recruitment process. So ఇది ఆటోమేటిక్ రిక్రూట్మెంట్ అనమాట. వన్స్ మీరు అప్లై చేస్తే మీ ప్రొఫైల్ కనుక సూట్ అవుతుంది అంటే చక్కగా వీళ్ళు మీకు ప్రాజెక్ట్ లో అయితే ఆపర్చునిటీ ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. సో వీళ్ళు అడిగిన మేజర్ రిక్వైర్మెంట్స్ కూడా like fluency in Telugu, so Telugu చక్కగా మాట్లాడడం కావాలి, and strong understanding of English, And comfortable knowledge of modern popular cultures. ఇప్పుడు కల్చర్ ఏదైతే ఉందో మోడర్న్ కల్చర్, అది మీరు అర్థం చేసుకోగలగాలి, దాని మీద కొంచెం నాలెడ్జ్ ఉండాలన్నమాట. And reliable computer systems and internet connection మీకు ఉండాలన్నమాట. సో ఇది ఆన్లైన్ యాడ్స్ లైక్ రివ్యూ చేసే జాబ్ కాబట్టి నెట్ కనెక్షన్ అయితే మీకు మస్ట్ గా ఉండాలన్నమాట. And familiar with using online search engines. So మీరు గూగుల్ you know browsers ఉంటాయి కదా, లైక్ సఫారీ, గూగుల్, ఒపేరా, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ బ్రౌజర్స్ ని మీరు బ్రౌజ్ చేయడం తెలిసి ఉండాలన్నమాట. సో ఈ రోజుల్లో మనకి బ్రౌజ్ చేయడం అందరికీ కూడా లైక్ ఐడియా ఉన్న బేసిక్ థింగ్. సో వాళ్ళు రిక్వైర్మెంట్ గా అదే అడుగుతున్నారు అనమాట. And ready to sign a standard non disclosure agreement and service level agreement. So మీ మనం ఎన్ని మంత్స్ are ఎన్ని వీక్స్ are ఎన్ని ఇయర్స్ వర్క్ చేయాలి అనేది క్లియర్ గా అగ్రిమెంట్ ఉంటుంది. సో లీగల్ గా కూడా మనం అగ్రిమెంట్ మీద సైన్ చేసి వర్క్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో మన కంఫర్ట్ టైం స్ట్రాంగ్ గా వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. సో డేలో ఎన్ని అవర్స్ స్పెండ్ చేస్తాము, వీక్ లో ఎన్ని అవర్స్ స్పెండ్ చేస్తాము అనేసి దాన్ని బట్టే వాళ్ళు ప్రాజెక్ట్ అసైన్ చేయడం జరుగుతుంది అనమాట. సో అది కొంచెం అప్లికేషన్ అప్లై చేసే టైంలో మీరు మీ అవైలబుల్ టైం కరెక్ట్ గా వెరిఫై చేసుకొని అక్కడ మెన్షన్ చేయండి గైస్. అండ్ దీనికి ఎలా అప్లై చేయాలి అని అంటే మీకు ఇక్కడ అప్లికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. దాని మీద క్లిక్ చేశారంటే మీరు అఫిషియల్ వెబ్సైట్ కి రీడైరెక్ట్ అవుతారు. లేదు అంటే ఇక్కడ క్లిక్ చేసినా కూడా మీకు official LinkedIn through official website కి రీడైరెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు ఇలా ఒక అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది. సో ఈ ఫామ్ ఫిల్ చేయాలి గైస్. ఇక్కడ మీ బేసిక్ డీటెయిల్స్, ఇక్కడ మీరు అప్లై, మీకు ఆల్రెడీ లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉందంటే డైరెక్ట్ గా ఆ ప్రొఫైల్ తో అప్లై చేయొచ్చు. లేదు అంటే మీరు మాన్యువల్ గా మీ రెజ్యూమే ఇక్కడ సబ్మిట్ చేయాలి. వన్స్ రెజ్యూమే సబ్మిట్ చేశాక ఈ డీటెయిల్స్ ఆటోమేటిక్ గా ఫెచ్ అయిపోతాయి అనమాట. నేమ్, మెయిల్, ఫోన్ నంబర్, మీ లొకేషన్, అడ్రస్ డీటెయిల్స్ అంటారు. ఒకవేళ అవ్వలేదు అంటే మీరు మాన్యువల్ గా ఎంటర్ చేయండి. Then so మీ లింక్డ్ ఇన్ ప్రొఫైల్, సో మీకు ఏమైనా పోర్ట్ఫోలియో ఉంటే లైక్ ఇంతకు ముందు కంటెంట్ రివ్యూ చేసిన, యాడ్స్ రివ్యూ చేసిన, కంటెంట్ రైటింగ్ చేసిన, ఓల్డ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా, మీరు ఆల్రెడీ ఏమైనా బిల్డ్ చేస్తున్నా ఆ లింక్స్ ఇక్కడ వేయొచ్చు. కాకపోతే ఇవేమి మ్యాండేటరీ కాదు, సో మీరు స్కిప్ చేయొచ్చు. ఈవెన్ ఫ్రెషర్స్, హౌస్ వైఫ్స్ అయితే వీటిని స్కిప్ చేసేయచ్చు. రిఫరల్ మీరు నో అని పెట్టండి. సో ఏ రిఫరల్, ఎంప్లాయీ రిఫరల్ మనకు లేదు కాబట్టి, సో ఎంప్లాయీ రిఫరల్ కానీ other member referral, friend referral, agency referral ఏం లేదు కాబట్టి నో అని పెట్టండి. ఇక్కడ కూడా ఎన్ఏ అని పెట్టండి. ప్రీవియస్ గా ఈ కంపెనీలో Welocalize కంపెనీలో మీరు వర్క్ చేస్తున్న ఎంప్లాయీ అయితే నో అని పెట్టండి. ఇన్ కేస్ మీరు వర్క్ చేస్తుంటే ఎస్ అని పెట్టండి. సో మీ మెయిల్ అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఈ ఆపర్చునిటీ ఎలా ఫైండ్ చేశారు అని అంటే ఇక్కడ మీరు లింక్డ్ ఇన్ అని టైప్ చేయండి. సో లింక్డ్ ఇన్ లో వీళ్ళు అఫిషియల్ గా పోస్ట్ చేశారు కాబట్టి, లేదా యూట్యూబ్ అని అయినా మీరు ఎంటర్ చేయొచ్చు.
So project compensation Telugu India. So compensation గురించి ఇక్కడ ఇచ్చారు. సో ఇది మీకు ఓకేనా అనేసి పర్ అవర్ వీళ్ళు టూ పాయింట్ ఫోర్ డాలర్ అంటే nearly two hundred per hour వీళ్ళు పే చేస్తామంటున్నారు. ఇది మీకు ఓకేనా అనేసి అడుగుతున్నారు. ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. అడిషనల్ ఇన్ఫర్మేషన్ if మీరు ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉండి మీరు అడగాలి అనుకుంటే అవి ఇక్కడ టైప్ చేయొచ్చు, లేదు అంటే అది వదిలేసేయండి. అండ్ మీ జెండర్ సెలెక్ట్ చేసి అండ్ ఇక్కడ రేస్ వచ్చేసి మీరు ఏసియన్ అని సెలెక్ట్ చేయండి, ఇండియన్ అన్నమాట. అండ్ ఇక్కడ మిలిటరీ సోల్జర్స్ ఇలాంటి వర్క్స్ ప్రీవియస్ గా ఏమైనా చేస్తుంటే ఈ క్వశ్చన్ అడుగుతారు. So I'm not a veteran అని పెట్టేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏసియన్ అని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీ జెండర్ సెలెక్ట్ చేసుకోండి, మేల్ ఆర్ ఫీమేల్ అనేది. Then final గా మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసేయండి. మీ అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది, మీకు మెయిల్ వస్తుంది అఫీషియల్ గా. ఇంట్లో కూర్చొని చేయగలిగే నిజమైన ఆన్లైన్ జాబ్ ఇది. సో డైలీ కొన్ని గంటలు కేటాయిస్తే మంచి ఇన్కమ్ వస్తుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి మరియు FastJobsTelugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys.